దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించినటువంటి ఓబులాపురం మైనింగ్ కేసులో తుది తీర్పు వచ్చింది. ఆ కేసులో నిందితుడిగా ఉన్నటువంటి గాలి జనార్దన్ రెడ్డికి 7 సంవత్సరాల పాటు జైలు శిక్ష విధిస్తూ నాంపల్లి సిబిఐ కోర్టు నిన్న తీర్పునిచ్చినటువంటి నేపథ్యంలో ఈ కేసు ఇంకా అయిపోలేదు, దీంట్లో మళ్ళీ ఈడీ ఎంటర్ అయ్యేటువంటి అవకాశం ఉంది అంటూ సిబిఐ మాజీ జేడీ చీఫ్ అయినటువంటి వివి లక్ష్మీనారాయణ గారు ఆయన ఈరోజు కొన్ని వ్యాఖ్యలు చేసిన నేపథ్యంలో అసలు ఈ కేసులో ఏం జరగబోతుంది అనేది పూర్తి స్థాయిలో మనం విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కృష్ణకుమారి గారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం,
నమస్తే.
దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారినటువంటి ఓబులాపురం మైనింగ్ కేసులో తుది తీర్పు అయితే వచ్చింది. తీర్పులో భాగంగానే గాలి జనార్దన్ రెడ్డికి 7 సంవత్సరాల జైలు శిక్ష అయితే పడింది. ఈ నేపథ్యంలోనే ఈ కేసు ఇక్కడితో అయిపోయే ప్రసక్తే లేదు, దీంట్లో మళ్ళీ ఈడీ ఎంటర్ అయ్యేటువంటి అవకాశం ఉంది అంటూ సిబిఐ మాజీ జేడీ అయినటువంటి వివి లక్ష్మీనారాయణ గారు ఆయన కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఏంటి మేడం అసలు ఈ కేసులో ఏం జరగబోతుంది?
ఇది ఇంతటితో అయిపోయింది అనుకుంటే అది కరెక్ట్ కాదు.
ఓకే.
ఎందుకంటే వాళ్ళు చేసిన నేరం అట్లాంటిది, మామూలు నేరం కాదది. ఆ మధ్యకాలంలో మనము ఒక సినిమా, శంకర్ సినిమా చూసాం, అపరిచితుడు. ఈ నేరం చేసిన వాళ్ళకి ఈ శిక్ష, ఈ నేరం చేసిన వాళ్ళకి ఈ శిక్ష అని చెప్పి కుంభీపాకం అని ఇలా
కుంభీపాకం, కిరణ జంబో
రకరకాలు ఉన్నాయి కదా. అట్లా ఈ సహజ వనరులకి మాయం చేసే వాళ్ళని, భోంచేసే వాళ్ళని, వాళ్ళకి సంబంధించి కూడా ఏదైనా సంస్కృతంలో ఉందేమో, శిక్షలు ఉన్నాయేమో చూడాలి ఖచ్చితంగా. ఎందుకంటే ఇవాళ సహజ వనరులు ఏ దేశానికైనా లిమిటెడ్. సహజ వనరులు పుట్టించలేము, ఖనిజ సంపదని పుట్టించలేము. మరి అలాంటి అంటే ఉత్పత్తి చేయలేనివి ఇవి. ఇవి న్యాచురల్గా సహజ సంపదలు కదా, మనం తయారు చేయలేము వాటిని. అయితే ఈ సహజ వనరుల్ని భోంచేసే
భూబకాసురులు,
భూబకాసురులు, ఇంకా వాళ్ళకి ఏం పేర్లు పెట్టినా తప్పులేదు. మీకు గుర్తుంటే కనుక కృష్ణం వందే జగద్గురు సినిమాలో దీని గురించి బాగానే చూపెట్టాడు,
అవును, మైనింగ్కి సంబంధించి
మైనింగ్కి సంబంధించి. అందులో
1,00,000 కోట్ల మేడం అంటూ పోసాని కృష్ణమురళి.
పోసాని కృష్ణమురళి డైలాగు మామూలుగా లేదు అసలు.
అసలు మామూలుగా లేదు. అసలు ఆ సినిమాలో చూపించిన భావోద్వేగం, ఎమోషన్స్ చాలా బాగా పండినాయి.
ఎమోషన్,
మరి అలాంటి ఎమోషన్స్ నిజంగా ఆ కేసుని ఛేదించిన లక్ష్మీనారాయణ గారిలో కూడా ఉన్నాయేమో అనిపిస్తుంది.
ఓకే.
ఆ రోజు ఆ కేసుని బుక్ చేయడము అంటే దానికోసం ఆయన ఎంత వ్యయ ప్రయాసలు కోర్చామో కూడా చెప్పారు ఆయన. అమెరికా నుంచి మ్యాపులు సంపాదించాము ఈ గనులు తవ్విన దానికి సంబంధించి అని. అంటే ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ ఎంత దూరమైనా వెళ్ళి, అంటే ఒక రకంగా మృత్యు కౌగిలికి వెళ్ళినట్లే. గాలి జనార్దన్ రెడ్డి సామ్రాజ్యంలోకి అడుగు పెట్టాలి అంటే గనక మృత్యు గుహంలో అడుగు పెట్టేసినట్టే. అయితే కూడా ఆ రోజు లక్ష్మీనారాయణ గారు అండ్ ఆయన టీము వాళ్ళందరూ కలిసి పనిచేసింది. గాలి జనార్దన్ రెడ్డికి ఎంత శిక్ష పడింది అనేది తర్వాత విషయం, కానీ వాళ్ళు సమాజానికి ఇచ్చిన సందేశం ఏంటి అంటే, ఎవరైనా సరే ఇలా ఖనిజాల జోలికి వెళితే ఆఫీసర్లు సరిగా ఉంటే గనక వాళ్ళ పప్పులు ఉడకవు అనేది చెప్పదలుచుకున్నారు వాళ్ళు. సరే, ఇప్పుడు వాళ్ళ లక్ష్యం కూడా నెరవేరింది. అయితే ఆయన ఏమంటున్నారంటే, ఇల్లు అలగ్గానే పండగ కాదు, ఏదో 7 ఏళ్ల శిక్ష అయిపోయిందని సంబరపడితే కాదు, 7 ఏళ్ళు ఎంతలోకి తిరిగి వస్తాయిలే అనుకుంటారు, అలా కాదు. ఇందులో మళ్ళీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కూడా, ఈడీ కూడా, అంటే ఈడీ చేసేది ఏంటి అంటే ఇక్కడ నేరం జరిగింది, తద్వారా ఇన్ని ఇన్ని డబ్బులు అక్కడ అక్రమ ధనం జనరేట్ అయింది, ఈ అక్రమ ధనాన్ని ఎక్కడికి పంపించారు, మనీ లాండరింగ్ ఎవరెవరి దగ్గరికి వెళ్ళింది, ఈ మనీ ఎవరి ఖజానాలు నింపింది, కేవలం గాలి జనార్దన్ రెడ్డి ఖజానాన్ని నింపిందా, ఇంకే రాజకీయ నాయకుల ఖజానా నింపిందా, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఖజానా నింపిందా, లేకపోతే తద్వారా జగన్మోహన్ రెడ్డి గారి ఖజానా నిండిందా, అన్నీ బయటికి రావాల్సిందే.
మనీ లాండరింగ్ జరిగింది,
ఎవరి ఖజానాలు నిండకపోతే 500 కోట్లు పెట్టి పెళ్ళి ఎలా చేస్తాడండి? ఒకానొక సందర్భంలో ఒక పోలీసు కానిస్టేబుల్ కొడుకు గాలి జనార్దన్ రెడ్డి, అతని జీవితం మొదలైంది ఒక గనిలో సూపర్వైజర్గా మొదలైంది. గనిలో సూపర్వైజర్గా మొదలయ్యి ఎన్ని సంవత్సరాలు పనిచేస్తే నా జీవితం ఇలా ఉంటుంది, ఏంటిది అని చెప్పి ఆ గని యజమానినే పైకి పంపించేసేసి ఆ గన్ని సొంతం చేసుకున్న ఘనుడు ఘనాపాటి ఆయన.
ఓకే.
అలా అయ్యి ఆ తర్వాత ఇంకొక గని ఉన్న ఆయన కూతుర్ని ప్రేమ వివాహం చేసుకుని తద్వారా ఆస్తికి ఆస్తి కలుపుకుని ఆయన సామ్రాజ్యాన్ని స్థాపించుకుని విస్తరించాడు. అదే సందర్భంలో రాజశేఖర రెడ్డి గారు సీఎం అవటము, ఆయన పెద్ద కొడుకుగా ఈయన చలామణి అవటము, ఈ ఓబులాపురం గనులు కర్ణాటకకి మనకి మధ్యలో సరిహద్దులో ఉండటం, కొంత భాగం కర్ణాటకది, కొంత భాగం ఆంధ్రప్రదేశ్ది. ఇప్పుడు ఆయన కర్ణాటకలో ఆయన లీజుకు తీసుకున్నాడు. తీసుకొని ఆయన ఆంధ్ర ప్రాంతంలోది తవ్వాడు. ఇది తెలిసి అబ్జెక్షన్ పెడితే ఆ మ్యాపులు ట్యాంపరింగ్ చేయటం కావచ్చు, లేకపోతే ఇన్ని క్యూబిక్ మీటర్లకని ఇంత డబ్బుని కట్టి ఆయన ఇంకా ఎక్కువ తవ్వుకున్నాడు అనేది కూడా ఒక అభియోగం.
ఓకే.
అయితే వీటన్నిటికీ కూడా సహాయకారిగా ఉన్నది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆంధ్ర వైపుగా చూసుకుంటే అనేది అభియోగం.
ఓకే.
అక్కడ చూస్తేనేమో బీజేపీ గవర్నమెంట్ ఉంది కర్ణాటకలో, అక్కడ కలిసి వచ్చింది. అసలు ఒక రకంగా సుష్మా స్వరాజ్కి, సుష్మా స్వరాజ్ కూడా కొడుకున, వైఎస్ రాజశేఖర రెడ్డికే కాదు, ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళకి కొడుకు అయిపోతాడు ఈయన, అదేంటో పాపం.
ఓకే.
సరే, మరి ఆమెకి ఎంత ముట్ట చెప్పాడో అది వేరే విషయము. అయితే ఇక్కడ మట్టుకు ఆంధ్రప్రదేశ్లో ఈ విధంగా ట్యాక్స్ గవర్నమెంట్కి కట్టే నామమాత్రం ట్యాక్స్ కూడా ఎగ్గొట్టి ఈ విపరీతంగా ఖనిజ సంపదల్ని దోపిడీ చేసి ఈ ఐరన్ ఓర్ని ఎక్స్పోర్ట్ చేశారు.
ఓకే.
ఎక్కడికి? చైనాకి ఎక్స్పోర్ట్ చేశారు. ఇప్పుడు చైనా కథ కూడా ఒక్క నిమిషం చెప్పుకోవాలి మనం.
మేడం.
చైనా దగ్గర కూడా ఐరన్ ఓర్ ఉంది, కానీ చైనా ఏం చేస్తుంది? అమ్మట్లా. ఇప్పుడు తన అవసరాలకు తగ్గట్లుగా విదేశాల నుంచి దిగుమతి చేసుకుంటుంది. అక్రమ మార్గం సక్రమ మార్గం దిగుమతి చేసుకుంటుంది. రేపొద్దున ఏం చేస్తుంది? ప్రపంచం అందరి దగ్గర ఐరన్ ఓర్ ఖాళీ అయిపోతే అప్పుడు తన గనులు తవ్వడం మొదలెట్టి, ఇప్పుడు వీళ్ళు 9 రూపాయలకి అమ్మారు అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్, వాడు రేపొద్దున 100 రూపాయలు పెట్టినా చచ్చినట్టు మనం కొనుక్కోవాల్సిందే.
ఓకే.
అప్పుడు భారం ఎవరి మీద పడుతుంది? సామాన్య ప్రజల మీద పడుతుంది. అంటే మన దేశంలో ఖనిజాన్ని మనం ఈరోజు తక్కువ తక్కువ డబ్బులకు అమ్మేసేసుకుని గవర్నమెంట్
రాబోయే తరాల్లో ఎక్కువ కొనాల్సిన పరిస్థితి అయితే ఉంటుంది.
ఎక్కువ కొనాల్సిన పరిస్థితి వస్తుంది. అంటే రాబోయే తరాలకి ఖనిజ సంపదల్ని మిగల్చనివ్వని బకాసురుడిగా ఈయన చరిత్రలో మిగిలిపోతాడు.
ఓకే.
ఎవరు? ఈ గాలి జనార్దన్ రెడ్డి. అయితే ఇప్పుడు ఇక్కడ మనకు కావాల్సిన సబ్జెక్ట్ ఏంటి అంటే, ఇతను మరి ఇంత నేర సామ్రాజ్యాన్ని ఎట్లా నడిపాడు, ఆయనకి ఎవరెవరు సహకరించారు అంటే ఇందాక ఇద్దరు ప్రముఖుల పేర్లు చెప్పుకున్నాం. చెప్పుకుంటే దానికి తోడు వీడి రాజగోపాల్ అని ఇంకా చాలా పేర్లు ఉన్నాయి. దానిలో భాగంగానే అప్పుడు మంత్రిగా పనిచేసిన కాంగ్రెస్ మంత్రి సబితా ఇంద్రారెడ్డి గారు గనుల శాఖ మంత్రిగా ఉంది. అప్పుడు ఏంటి, రాజశేఖర రెడ్డి గారు ఎక్కడ సంతకం పెట్టమంటే అక్కడ సంతకం పెట్టే మంత్రులు వీళ్ళంతా. వీళ్ళు పెద్ద నోట్ ఫైల్స్ కూడా పెద్దగా చదువుకోకుండా ఆయన పంపించారు అంటే సైన్లు పెట్టి పంపించేసిన కాలం అది. అయితే ఆమె మీద కూడా ఒక రకంగా కేసు అయింది. కానీ నిన్న ఆమెకి క్లీన్ చిట్ ఇచ్చారు.
అవును.
పాపం చాలా రోజులు తిరిగింది కోర్టుకి ఆవిడ. కాంగ్రెస్ పార్టీ నీకు అది చేసింది ఇది చేసింది అని చెప్పి మన రేవంత్ రెడ్డి గారు అన్న సందర్భంలో కూడా ఆవిడ చాలా బాధపడింది. నా కాంగ్రెస్ గవర్నమెంట్ నాకు ఏమిచ్చింది, కేసులు ఇచ్చింది అని చెప్పి. అంటే ఇండైరెక్ట్గా వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి అని ఆమె అనగలిగినంత అనింది, అంతకంటే అనటానికి స్కోప్ లేదు. ఏది ఏమైనప్పటికీ ఈ పెద్ద మనిషికి 7 ఏళ్ళ జైలు శిక్ష పడింది. అయితే గమ్మత్తుగా ఆయన కోర్టుకి ఒక నివేదన చేసుకున్నారు. ఏంటి అంటే, నేను సమాజ సేవలో ఉన్నాను కాబట్టి నాకు శిక్ష తగ్గించండి అని.
నా వయసు రీత్యా నాకు శిక్ష తగ్గించండి, అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నాను, నేను సమాజానికి ఎంతో సేవ చేశాను, వాటన్నింటినీ దృష్టిలో పెట్టుకొని మీరు నాకు 10 సంవత్సరాలు కాకుండా తగ్గించండి అని అడిగితేనే తగ్గించినట్లుగా కూడా వార్తలు వస్తున్నాయి.
సేవ చేశాను, ఇంకా ఇప్పుడు ఆయన దగ్గర ఆయన ఈ అనుకోకుండా డబ్బులు వచ్చిన వాళ్ళకి ఒక రకమైన మానసికపరమైన జబ్బులు కూడా వస్తాయి. ఒక గ్రాండ్యూర్ ఇది వచ్చేస్తుంది. మేము గొప్పవాళ్ళం కాబట్టి, మాకు తెలివితేటలు ఎక్కువ ఉండబట్టే మేము ఇంత తక్కువ కాలంలో ఇంత ఎక్కువ సంపాదించగలిగాము, అది నీతిగా సంపాదించామా అవినీతిగా సంపాదించామా అనే దానికన్నా మేము ఎంత తెలివిగా సంపాదించాము అనే ఒక ధీమా ఉంటుంది వాళ్ళకి. ఆ ధీమాతోటి తనని తాను చాలా గొప్పవాడిగా ప్రొజెక్ట్ చేసుకునేవాడు గాలి జనార్దన్ రెడ్డి.
ఓకే.
ఆయన శ్రీకృష్ణదేవరాయలు అంశగా ఫీల్ అయ్యేవాడు. ఫీల్ అయ్యి శ్రీకృష్ణదేవరాయలు కిరీటం ఎట్లా ఉంటుంది, కుర్చీ ఎలా ఉంటుంది, ఆ నమూనాలన్నీ చూసి అవన్నీ బంగారంతో చేయించుకున్నాడు. అలాగే వెంకటేశ్వర స్వామికి ఆ రోజుల్లో 13 కోట్లు పెట్టి వజ్ర కిరీటం చేయించిచ్చాడు. ఇవాళైతే అది 100 కోట్లు ఉంటుంది. ఇప్పుడు పెరిగిన బంగారం రేట్లలో చూసుకుంటే దానికి పొడిగిన వజ్ర వైడూర్యాలు కావచ్చు, పచ్చలు కెంపులు కావచ్చు, ఏవైనా కానీ ఇవాళైతే 100 కోట్లు ఉంటుంది.
ఓకే.
ఇవన్నీ అసలు ఎవరూ కూడా అండి, సమాజం కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. కొంచెము వాస్తవిక ధోరణిలో ఆలోచించాల్సిన అవసరం ఉంది అనిపిస్తుంది.
ఓకే.
ఒక కానిస్టేబుల్ కొడుకు, ఒక మైనింగ్ దాంట్లో గుమ్మస్తాగా చేసిన వ్యక్తి ఇంత పెద్ద సామ్రాజ్యాన్ని ఎలా స్థాపించగలిగాడు? అలాగే 13 కోట్లు శ్రీవారికి కిరీటం ఎలా ఇవ్వగలిగాడు? అలాగే కూతురు పెళ్ళి 500 కోట్లతో ఎలా చేయగలిగాడు? బాత్రూములు, తినే కంచాలు, డైనింగ్ టేబుళ్ళు ఇవన్నీ ఎలా చేసుకోగలిగాడు అనేది ఒక రకంగా ఆలోచించాలి.
ఓకే.
అంటే ఈ వ్యాపారస్తులు, రాజకీయ నాయకులు కలిసి, అంటే ఈ పోలీసు డిపార్ట్మెంట్ కూడా, వీళ్ళందరూ కలిసిన ఒక వికృత సంత ఈ ఇలాంటి పనులు చేయిస్తుందా అనిపిస్తుంది అని ఆలోచించగలగాలి ప్రజలు కూడా.
ఓకే.
ఇప్పుడు గాలి జనార్దన్ రెడ్డి 500 కోట్లు పెట్టి పెళ్లి చేశాడంట, అందరికీ వెడ్డింగ్ కార్డుల దగ్గర నుంచి అవన్నీ ఓ గొప్పగా ఇచ్చాడంట, అది ఇది అని మనం అందరం ఏదో మాట్లాడుకుంటున్నారు కానీ సామాన్య ప్రజలు, కానీ ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి, ఇవన్నీ మన డబ్బులు అనే ఫీలింగ్ రావాలి. అది అర్థం చేసుకోవాలి ప్రజలు. ఒక రకంగా
ప్రజలు మనకంటే చాలా తెలివి కల్లోళ్ళు మేడం, వాళ్ళకన్నీ తెలుసు.
తెలిసిన మరి ఏమోలే మీ మాటే విందాము. సరే, ఏది ఏమైనా పాపం పండింది అన్నట్లు అని అనిపిస్తుంది. దీనికి ఇంకొంచెం లక్ష్మీనారాయణ గారు చెప్పినట్లు ఈడీ ఎంటర్ అయితే గనక నిజంగా అధికారులు అంత శ్రమ కోర్చి వాళ్ళ ప్రాణాలను ఫణంగా పెట్టి ఈ కేసుని ఇక్కడ దాకా తీసుకొచ్చినందుకు ఒక పక్కన మనం వారిని అభినందిస్తూ, ఈ మైనింగ్ వీటికి సంబంధించి ఇట్లాంటి కొన్ని సహజ వనరులకు సంబంధించిన కేసుల్ని ఒక ప్రత్యేక కోర్టులో గనక విచారిస్తే గనక ఇన్ని సంవత్సరాలు పట్టేది కాదు ఈ కేసు.
ఈడీ కనుక ఎంటర్ అయితే ఓకే.
ఎప్పుడూ అయితే గనక ఇంకా బాగుండి ఉండేది. ఇలాంటి వాళ్ళకి మటుకు శిక్ష పడటం వల్ల కొంచెం వ్యవస్థల మీద ఒక నమ్మకం వచ్చింది అని అనిపిస్తుంది.
Okay madam, thank you so much.
Thank you.